మాజీ ఉప ప్రధాని ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ 150వ జయంతి ఉత్సవాలను శుక్రవారం ఫతే మైదాన్ బహీర్బాగ్ సమీపంలోని సర్దార్ వల్లభాయ్ పటేల్ విగ్రహానికి పూలమాలలు వేసి పరువు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా బీజేపీ రంగారెడ్డి జిల్లా నాయకురాలు కొత్తపల్లి పద్మ మాట్లాడుతూ భారతదేశానికి మాజీ ఉప ప్రధాని ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ దేశానికి చేసిన సేవలను కొనియాడారు. కాంగ్రెస్, టీఆర్ఎస్ కంటే భారతీయ జనతా పార్టీ ప్రచారంలో నిమగ్నమయ్యారు. కిరాణా షాపులు, ఇండ్లలోకి వెళ్లి మహిళలకు పూసగుచ్చినట్లు కమలం గుర్తుకు ఓటు వేయాలని, అలాంటి సమయంలో బీజేపీ మనకు అహర్నిశలు అందుబాటులో ఉంటుందని కొత్తపల్లి పద్మ తెలిపారు. ఏ ఇంటికి ప్రచారానికి వెళ్లినా మహిళలకు పూసగుచ్చినట్లు చెప్పడంతో కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలకు ఓటర్లకు గుర్తుండేలా చెప్తున్నారు.
తప్పకుండా బీజేపీ గెలిపించండి. మోదీ గారిని గుర్తు చేసుకోండి, అంతే. ఆయన చేసిన సేవ ప్రతి చిన్న వేసుకుంటే బియ్యం వస్తారండి. ఆ బియ్యము ప్రతి చిన్న పిల్లలకి 10 లోపల 12 లోపల ఆడపిల్లలకి సుకన్య సమృద్ధి యోజన అని ఒక స్కీమ్ ఉంది. నెలకు మనం 250, 500, 1000 రూపాయలు అట్లా వేసుకుంటే ఆ పాప ఏజ్కి వచ్చేటప్పటికి పెళ్లికి కానీ చదువు కానీ డబ్బులు పనికి వస్తాయి. తప్పకుండా మీరు బీజేపీ దృష్టిలో పెట్టుకోండి. చాలా స్కీమ్లు ఉన్నాయి. ఇప్పుడు డబుల్ బెడ్రూమ్లు వస్తున్నాయి, ముద్రా లోను, ఇవన్నీ మోదీ గారు చేసి ఆ కాలు కాంగ్రెస్.